వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన దిగ్విజయం చేసినటువంటి మున్సిపల్ ప్రజలకు, అలాగే అధికారులకు, పత్రికా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలోనే మీ అందరూ కూడా చూశారు, డంపింగ్ యార్డులు పేరుకుపోయి కొన్ని లక్షల టన్నులు చెత్త ఈ రాష్ట్రం అంతా ఎక్కడిదక్కడ వదిలేసి గత ముఖ్యమంత్రి వదిలిపెట్టిపోతే దాన్ని పరిశుభ్రం చేయాలి, పట్టణాలంతా కూడా ఒక సుందరీకరణ వాతావరణం తీసుకురావాలని చెప్పి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, ఆ కార్యక్రమం నిన్న రావడం, మన మున్సిపాలిటీలో ఉన్న డంపింగ్ యార్డ్లో ఏదైతే మెటీరియల్ ఉందో వేస్ట్ మెటీరియల్ అది కూడా త్రీ మంత్స్లో మొత్తం కూడా తీసేసి అక్కడ కూడా ఒక మంచి వాతావరణం కల్పించాలి, ఆ ప్రాంత ప్రజలు కూడా ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకునే విధంగా పనిచేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అధికారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఎంఆర్ఎఫ్ ప్లాంట్ దగ్గర కూడా అక్కడుండే ప్రజలు కూడా దాని మీద అపోహలు కొంతమంది సృష్టించి అక్కడ మళ్ళా డంపింగ్ యార్డ్ వస్తుందని చెప్పి ఆ ప్రాంత ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం కొంతమంది చేశారు. దానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కలెక్టర్ గారి క్లియర్గా ఆ విలేజ్ అంతా కూడా మీరు ఎడ్యుకేట్ చేయాలి, చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టాలి. ఏ రోజు ఏ రోజు ప్రతిరోజు మన మున్సిపాలిటీలో ఇరవై ఐదు టన్నులు చెత్త వస్తూ ఉంది, ఏ రోజు ఆ రోజు డిస్పోజల్ అవ్వాలి, ఒక్క కేజీ కూడా ఆ ప్రాంతంలో ఉండకూడదని చెప్పి స్ట్రిక్ట్గా కలెక్టర్ గారికి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమం అలాగే మున్సిపల్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ కందుకూరిని డంపింగ్ రహిత పరిశుభ్రమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దేదానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్న యాభై కోట్ల రూపాయలు అమౌంట్ కూడా ఈ ప్రాంతం ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్కి చెప్పడం కూడా జరిగింది. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా కందుకూరు పట్ల ఉన్న ప్రేమకి ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరందరూ కూడా ఈ మున్సిపాలిటీ పరిధిలోని అదే కందుకూరు మండల పరిధిలోని గ్రామాల్లో ఒక దశాబ్దాల క్రితం నుంచి గర్భకండిక ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో పద్దెనిమిది వందల ముప్పై ఎకరాలు దోబుగుంట, కొల్లగుంట, అలాగే కొష్టాలు, వెంకటాద్రిపాలెం, అలాగే ఎర్రగొండపాలెం అనేక గ్రామాల్లో పద్దెనిమిది వందల ముప్పై ఎకరాలు గర్భకండిక. ఆ రోజు ఎప్పటి నుంచో వాళ్ళు పొజిషన్లో ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ పొలాలకి వాళ్ళకి పేపర్స్ ఇబ్బంది పెడతా గత ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారినాయి కానీ ఆ రైతుల ఇబ్బందులు ఎవరు కూడా తీర్చలేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు బిడ్డగా రైతు కష్టాలు తెలిసిన మనిషిగా నిన్న ఇమీడియట్లుగా ఏదైతే గర్భఖండికి ల్యాండ్స్ ఉన్నాయో దానికి ఇమీడియట్లుగా సీసీఎల్ఏ ఫోన్ చేసి అప్పటికప్పుడే జియో కాపీ కూడా ఇవ్వడం జరిగింది, మెమో కాపీ కూడా. ఇమీడియట్లుగా గ్రామ సభలు పెట్టి ఎవరైతే రైతులు పట్టా పాస్ పుస్తకాలు లేని ఏదైతే ఇప్పుడు ఇనాం ల్యాండ్ కింద అది రెండు వేల పదమూడులో కన్వర్ట్ అయింది, దాన్ని మళ్ళా అబాలిష్ చేసి రైతు పట్టాలు ఇవ్వాలని చెప్పి నిన్ననే చెప్పడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ రైతులు నాకు రాత్రి నుంచి చాలా మంది ఫోన్ చేశారు, ఎప్పుడూ పెద్ద పెద్ద నాయకులు కూడా చేయలేని పని చేపించావయ్యా ముఖ్యమంత్రి గారికి చెప్పి మేము చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి చెప్తే, నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్న రైతులు నాకు కూడా ఆ ఎలక్షన్లు పోయినప్పుడు కంపల్సరీగా ప్రతి ఊరు పోయినప్పుడు కూడా ఈ గర్భకండికి ల్యాండ్ చాలా మేజర్ ప్రాబ్లంగా ఉన్నాయి, ఆడపిల్లలు పెళ్లి చేసుకునే వాళ్ళని కూడా ఇబ్బంది పడుతున్నాం, ఒక ఎకరం అమ్మాలన్నా లేకపోతే చదివించుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి రైతులు చెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారికి మొన్న లాస్ట్ టైం సీసీఎల్ఏ కూడా పోయి సీసీఎల్ఏలో ప్రభాకర్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఇమీడియట్గా మీ మీరు అడిగేది న్యాయమైన కోరిక, దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పడం నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రైతులకి చెప్పిన మేలు జీవితాంతం ఆ గ్రామ రైతులు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి జీవితాంతం రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఆర్థిక ఇబ్బందుల్లో పేదవాడు నష్టపోకూడదని చెప్పి ఒక ఆలోచనతో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే వందల మందికి సీఎం రిలీఫ్ ఫండు అలాగే ఎల్ఓసీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో పేదవాడు హాస్పిటల్కి పోతే భయపడిపోయే పరిస్థితి, లక్ష రూపాయల బిల్లులు కట్టలేక ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందక పేదవాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనందరం కూడా చూసాం. ఈ ప్రభుత్వం చేతలతో చేర్చు ఇస్తున్న ప్రభుత్వం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పేదవాళ్ళకి ఈరోజు మళ్ళా కూడా ఇరవై చెక్కు నలభై చెక్కుల దాకా వచ్చినాయి, ఇరవై చెక్కులు ఆల్రెడీ రిసీవ్ అయినాయి, మన ఆఫీసుకు రావడం జరిగింది. వాటిని కూడా బెనిఫిషర్స్కి ఈరోజు మా చేతుల మీదుగా అందరికీ కూడా చెక్కులు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటున్నామంటే ఈ ప్రభుత్వం లక్షల కోట్లు అప్పులున్నా కూడా పేదవాడు మళ్ళా ఇబ్బంది పడకూడదు, హాస్పిటల్కి పోయినా కూడా వాళ్ళకి ఎంతో కొంత అంతా ఇవ్వలేకపోయినా మన మన చేతైన వరకు వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళ అప్పుల బాధ నుంచి బయటపడతారని చెప్పి సీఎం గారు ఈ చేస్తున్న కృషికి మనం ఈ రాష్ట్ర ప్రజలు ఏడు పదుల వయసులో కూడా ఆయన ఈ రాష్ట్రం కోసం ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో మనందరం చూస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి నిండు ఆయు ఆరోగ్యాలు ఉండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు, అలాగే నిన్న కందుకూరు వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఉన్నా. కందుకూరులో అనేక సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోయాం. త్వరితగతిన అంటే ఇప్పుడుండే బడ్జెట్ మనందరికి కూడా తెలుసు, ఈ రాష్ట్ర పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా తెలుసు. తప్పనిసరిగా ఏవైతే నేను తీసుకున్నాడో అన్నీ కూడా గ్రీవెన్స్ చెప్పడం కూడా జరిగింది. వన్ బై వన్ అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా మనం ఏదైతే ఈ మెట్ట ప్రాంతం రైతులను కాపాడాలి సార్, దీన్ని ఈ చెక్ డ్యాముల విషయంలో కానీ రాళ్ళపాడు రిజర్వాయర్ విషయంలో సీరియస్గా తీసుకొని ఈ ప్రాంత రైతులను కాపాడాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రామాయపట్నం పోర్టు కానీ బీపీసీఎల్ ల్యాండ్స్ రైతులు కూడా ఎలాంటి అపోహలకు గురి కావద్దు.
ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏదైతే రాజధానిలో మనం డెవలప్మెంట్కి తీసుకొని రైతులకు మళ్ళీ ఎట్లా గజాలు రిటర్న్ ఇస్తున్నామో ఆ విధంగా కొంతమంది రైతులు ఎక్కువ పొలాలు ఉన్న రైతులు ఏదన్నా ఉంటే కొంత అవుట్రేట్కి ఇచ్చి కొంత ఆ విధంగా వెసులుబాటు కూడా కల్పిద్దామని చెప్పి కలెక్టర్ గారికి కూడా నిన్న క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిపోయాడు. గౌరవ ముఖ్యమంత్రి గారికి రైతుల పట్ల, రైతు కూలీల పట్ల ఎంత కమిట్మెంట్తో ఉన్నాడో దానికి ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ ప్రాంత రైతులు కూడా ఎవరు కూడా అపోహలు గురాల్సిన అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ ఫ్యూచర్లో ఆ ఏరియా ల్యాండ్ రేట్లు వస్తాయి అనుకుంటే మీరు కూడా ఏదైతే రాజధాని రైతులు ఏ విధంగా డెవలప్మెంట్కి ఇచ్చారో ఆ విధంగా కూడా ఈ కొంతమంది రైతులు ఇవ్వాలనే ఆలోచన ఉంటే మేము కూడా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లు పెట్టి తప్పకుండా ఆ ప్రాంత రైతులు ఆ గ్రామ సభలు పెట్టి ఆ రైతులు ఏ విధంగా ఆలోచిస్తున్నారో వాళ్ళ ఆలోచనలు మేము కలిసి వాళ్ళతో మాట్లాడి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వన్ వీక్లో వచ్చి మమ్మల్ని కలవమని చెప్పి కలెక్టర్ గారికి చెప్పారు. తప్పకుండా గ్రామ సభలు పెట్టి ఆ ప్రాంత రైతులు వాళ్ళ కోరిక ఏ విధంగా ఉందో అవుట్ రేటుకి ఇవ్వాలా లేకపోతే డెవలప్మెంట్కి ఇస్తే మాకు మళ్ళీ ఫ్యూచర్లో మా ల్యాండ్కి వాల్యూ వస్తే అనుకుంటే తప్పనిసరిగా అదే విధంగా ముందుకు పోయేదానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతం ఒక ఈ కందుకూరు నియోజకవర్గం రాబోయే రోజుల్లో ఒక పారిశ్రామిక హబ్గా, ఒక అభివృద్ధి చెందిన కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గ ప్రజలు జీవితాంతం గౌరవ ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నిన్న జరిగిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి కందుకూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రజలకు, అలాగే నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అధికారులు కూడా చాలా సమన్వయంతో బ్రహ్మాండంగా అరేంజ్మెంట్ చేశారు. ఎక్కడ కూడా ఆ స్టాల్స్ కూడా చూసాం. స్టాల్స్ మొత్తం కూడా ఏదైతే వేస్టేజ్ నుంచి మనం చికెన్ వేస్టేజ్ కానీ ప్రాన్స్ వేస్టేజ్ కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా క్యూర్ చేసి ప్లాస్టిక్ వేస్టేజ్ వేస్టేజ్ కూడా గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసింది. ఆ విధంగా కాకుండా చెత్తను కూడా మనం పర్చేజింగ్ తీసుకోవాలని చెప్పి తడి చెత్త, పొడి చెత్త ఆ కార్యక్రమం కూడా నెక్స్ట్ ఐటీసీ వాళ్ళు టేక్ ఓవర్ చేసినట్టున్నారు. మందు కూడా తప్పకుండా అది కూడా ఏదైతే మున్సిపాలిటీలో చేసిన తర్వాత మేజర్ పంచాయతీలు కూడా చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజల పట్ల, ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల ముఖ్యమంత్రి గారికి ఎటువంటి కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నారో మనందరం కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.